ఆకాశవాణి సూక్తి ముక్తావళి నిర్వహణ నూజిళ్ళ. కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం ఆలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. మనిషికి బంగారు ఆభరణాలు, ముత్యాల హారాలు అలంకారం కాదు.
పువ్వుల మాలలు, పరిమళ ద్రవ్యాలు, స్నానాలు ముఖ్యం కాదు.
సంస్కారంతో కూడిన మాటలే మనిషికి సిసలైన అలంకారాలు.
పైవన్నీ క్షీణించేవే.
క్షీణించని మంచి మాటయే సిసలైన ఆభరణం. ఆకాశవాణి సూక్తి ముక్తావళి ఇంతటితో సమాప్తం.